ఖరీదైన సలహా. క్రిష్ణాపురంలో రామయ్య అనే మంచి పలుకుబడి గల వకీలు ఉండేవాడు. తరచూ అతని ఇంటికి ఎవరో ఒకరు వచ్చి సలహాలు తీసుకునేవారు. న్యాయస్థానంలో అనేక మంది తగాదాలను వాదించి గెలిపించాడు కూడా. రామయ్య ఇంటి ఎదురుగానే భూషణం అనే వడ్డీ వ్యాపారి ఉన్నాడు. అతను చాలా తిరకాసు మనిషి. ఎలాంటి వారి నుంచైనా రకరకాల వడ్డీల పేర్లు చెప్పి ముక్కుపిండి మరీ వసూలు చేసేవాడు. ఒకసారి భూషణం మీద ఫిర్యాదు చేసిన మనిషి తరపున వాదించి గెలిపించాడు రామయ్య. అప్పటి నుంచి రామయ్య అంటే భూషణంకు ఒళ్ళు మంట. అయితే రామయ్య కొడుకు సురేష్, భూషణం కొడుకు గోపాళ్ళు ఇద్దరూ మంచి స్నేహితులు. ఆ ఇద్దరు పిల్లలు కలిసి ఆడుకునేవారు, కలిసి బడికి వెళ్లేవారు. అయినా సరే భూషణం మాత్రం రామయ్యను పలకరించేవాడు కాదు. అతడిని ఎలా అయినా దెబ్బ కొట్టాలని అవకాశం కోసం ఎదురు చూస్తుండేవాడు. ఒకనాడు పిల్లలిద్దరూ సరదాగా ఆడుకుంటున్నారు. గోపాల్కి సురేష్ కాలు తగిలి తూలి క్రింద పడ్డాడు. కాలు మెలికపడి విరిగింది. ఆ కబురు తెలిసి భూషణం నానా హంగామా చేశాడు. వైద్యం ఖర్చులు వెయ్యి రూపాయలిస్తూ గుండెలు బాదుకున్నాడు. రామయ్య కొడుకు వల్లనే నా కొడుకు కాలు విరిగింది. ఈ వైద్యం ఖర్చులు రెండు రెట్లు అతడితోనే ఎలాగైనా కక్కించాలి. జరిగిన విషయం చెప్పి డబ్బు ఇవ్వమంటే వకీలు తెలివితేటలు చూపి మొండి చేయి చూపిస్తాడు. ఇలాంటప్పుడే అతడిని ఇరికించాలి అనుకున్నాడు భూషణం. ఆ రోజు రాత్రంతా నిద్రపోకుండా తీవ్రంగా ఆలోచించాడు. తెల్లవారిగానే భూషణం సరాసరి రామయ్య ఇంటికి వెళ్ళాడు. జరిగిన ప్రమాదం గురించి రామయ్యకి ఇంకా తెలియదు. భూషణం మొదటిసారి తన ఇంటికి రావడం రామయ్యకు ఆశ్చర్యం కలిగించింది. భూషణం, ఏమిటి సంగతి అని అడిగాడు. అయ్యా, మీరు పెద్ద వకీలు, మీ దగ్గర చిన్న సలహా కోసం వచ్చాను అన్నాడు భూషణం. దానిదేముంది, అడుగు అన్నాడు రామయ్య. మా కుర్రాడిని ఇంకో కుర్రాడు కాలు మెలికివేసి పడేశాడు. మా వాడి కాలు విరిగింది. వైద్యం ఖర్చులు రెండు వేలు అయ్యాయి. ఆ డబ్బు అవతలి కుర్రాడి నుంచి వసూలు చేయడం న్యాయమే కదండి అన్నాడు భూషణం. తప్పకుండా వసూలు చేయాలి. కాలు విరిగినందుకు వైద్యం ఖర్చులు వారే భరించాలి అన్నాడు రామయ్య. అయితే ఆ రెండు వేలు ఇప్పించండి అయ్యా. ఆ కుర్రాడి తండ్రితో మాట్లాడి ఇప్పిస్తాను. ఆ కాలు విరగొట్టింది మీ అబ్బాయేనయ్యా అంటూ వెటకారంగా చెప్పాడు భూషణం.
అప్పుడు అర్థమైంది రామయ్యకి భూషణం డొంక తిరుగుడు నాటకం. డబ్బు ఇప్పించమంటూ తొందర చేయసాగాడు. దానికేం భాగ్యం, మా గుమస్తాను అడిగి లెక్కలు చూసుకుని డబ్బు తీసుకెళ్ళు అన్నాడు రామయ్య నవ్వుతూ.
రెండు వేలకు లెక్కలేమిటి?
అర్థం కానట్లు అడిగాడు భూషణం. చూడు భూషణం, నా దగ్గరికి చాలామంది వచ్చి సలహాలు తీసుకుని వెళ్తుంటారు. ఆ సలహాకి ప్రతిఫలంగా తగిన సొమ్ము చెల్లించి వెళతారు. నీవు సలహా అడిగావు, చెప్పాను. నా సలహా ఖరీదు ఐదు వేలు. మా గుమస్తాతో మాట్లాడి ఐదు వేలు కట్టేశాయి. నీ నష్టపరిహారంగా వైద్య ఖర్చులకు గాను రెండు వేలు తీసుకుని వెళ్ళు అన్నాడు రామయ్య. ఆ సమాధానం వినగానే భూషణం నోరెళ్లబెట్టాడు. తను విసిరిన తాడు తన మెడకే చుట్టుకున్నందుకు కంగు తిన్నాడు. తేలుకుట్టిన దొంగలా మారు మాట్లాడకుండా అక్కడ నుంచి మెల్లగా జారుకున్నాడు. అతడి తిక్క కుదిరినందుకు రామయ్య నవ్వుకున్నాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, మన దుష్ట ఆలోచనలు మనకే ఇబ్బందిని కలిగిస్తాయి. మాయా చేపల వర్షం. ఒక ఊరిలో గోపాల్ అనే చేపలు పట్టేవాడు ఒకడుండేవాడు. అతను రోజూ నదికి వెళ్లి వలను విసిరి చేపలు పట్టేవాడు. తిరిగి వాటిని ఊరిలోకి తీసుకుని వచ్చి అమ్ముకునేవాడు. అలా అమ్మగా వచ్చిన దానితో కుటుంబాన్ని ఎలాంటి కష్టం లేకుండా పోషించుకునేవాడు. అలా రోజులు గడిచిపోతూ ఉండగా అనుకోకుండా ఒకనాడు పట్నం నుంచి వచ్చిన మరో పెద్ద చేపల వ్యాపారి సిద్ధప్ప గోపాల్ అమ్మే చోటే తన చేపల దుకాణాన్ని ప్రారంభించాడు. కొత్త దుకాణం కావడం, పైగా దుకాణానికి హంగులు అద్దడంతో గోపాల్ వ్యాపారం దెబ్బతినసాగింది.
రండి బాబు రండి, రకరకాల రుచికరమైన చేపలు, పెద్ద పెద్ద చేపలు, ఒక్కసారి తింటే మళ్ళీ వదలరు. రండి బాబు రండి, రండి రండి
అంటూ సిద్ధప్ప అమ్ముతుంటే గోపాల బాధగా ఉండిపోయేవాడు. ఒకనాడు సిద్ధప్ప ఇలా హేళనగా మాట్లాడాడు.
ఏ గోపాల్, నీవు చాలా చిన్న వ్యాపారస్తుడివి. నేను ఇక్కడే కాకుండా చాలా చోట్ల వ్యాపారం చేస్తున్న పెద్దవాడిని. నా ముందు నీవు నిలబడలేవు. పైగా అంత చిన్న చిన్న చేపలు ఎవరు కొంటారు చెప్పు? వెళ్ళు వెళ్ళు, ముందు ఆ నదిలో వీటికంటే పెద్ద చేపలు పట్టు, అప్పుడు నాతో పోటీ పడదువు గాని.
నదిలో పెద్ద చేపల కోసం వేట ప్రారంభించాడు గోపాల్. కాని ఎప్పటిలానే చిన్న చేపలు పడసాగాయి. వాటిని తిరిగి నీటిలోకి వదిలివేసి పెద్దవాటి కోసం మళ్లీ మళ్లీ వల విసరసాగాడు. అలా రోజంతా గడిచిపోయింది. ఒకటి పెద్ద చేప పడలేదు. అప్పటికే అక్కడికి వచ్చి అంతా గమనించిన గోపాల్ భార్య దిగులుగా ఉన్న భర్త దగ్గరకు వచ్చి ఇలా అన్నది.
ఆ సిద్ధప్ప మాటలు నమ్మకండి. ఇప్పటికే వ్యాపారాన్ని సగం దెబ్బతీశాడు. ఇక పూర్తిగా మూయించాలనే పెద్ద చేపలు పట్టమని ఆలోచన ఇచ్చాడు. ఈ నదిలో పెద్ద చేపలున్నాయో లేదో, వాటి కోసం వలలో పడిన చిన్న చేపలను కూడా వదిలేస్తే ఎలా? మనకున్న వాటితోనే తృప్తి చెందాలి. మనకి ఇవాళ కాకుంటే రేపైనా కలిసి రాకపోదు.
మీరు వచ్చాక తిందామని నేనింతవరకు అన్నమే ముట్టుకోలేదు. పదండి
అని వెంట తీసుకుని వెళ్ళింది. ఆ కుటుంబానికి వచ్చిన కష్టాన్ని చూసిన నదీ దేవత సిద్ధప్పకు ఎలాగైనా బుద్ధి చెప్పాలనుకుంది. తన మహిమను ప్రయోగించింది. దాంతో ఆ ఊరు మొత్తం చేపల వర్షం కురవడం ప్రారంభమైంది. ఆకాశం నుంచి పడుతున్న చేపలను చూడగానే సిద్ధప్ప దగ్గర కొనుక్కునే వారంతా కూడా పరుగులు తీసి ఆ చేపలను పట్టుకున్నారు. ఇలా ప్రతిసారి జరుగుతుండడంతో
వర్షంలో చేపలు ఉచితంగా వస్తుంటే ఇక నా దగ్గర ఎవరు కొంటారు?
అని దుకాణం ఖాళీ చేసి ఆ ఊరు నుంచి వెళ్ళిపోయాడు సిద్ధప్ప. ఆ తరువాత నుంచి మళ్లీ గోపాలు వ్యాపారం మునిపటిలా జరగసాగింది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎదుటివారిని ఇబ్బంది పెట్టాలని చూస్తే చివరికి వాళ్లే ఇబ్బందులు పాలవుతారు. మాయా పిడుగు. కృష్ణాపురంలో రామయ్య, సోమయ్య, కనకయ్య అనే ముగ్గురు స్నేహితులు ఉండేవారు. రామయ్య తనకు ఉన్న పొలంలో పంటను సాగు చేసేవాడు. సోమయ్య పాల వ్యాపారం చేసేవాడు. కనకయ్య కిరాణా దుకాణం నడిపేవాడు. ఓనాడు పనిబడి ముగ్గురు పట్నానికి వెళ్లారు. అక్కడ తమ పని ముగించుకుని తిరుగు పయనమయ్యేసరికి బాగా పొద్దుపోయింది. పట్నం నుండి కృష్ణాపురం చేరుకోవాలంటే మధ్యలో కొంత అటవీ ప్రాంతం ఉంటుంది. ఆ అడవిలో తాము వెళ్ళిన బండిపైనే రాసాగారు. వాళ్ళలా కొంత దూరం ప్రయాణించారో లేదో ఉన్నట్టుండి ఆకాశంలో మేఘాలు కమ్ముకున్నాయి. కొంచెంసేపు ఆలోచన చేసినా బండిని ముందుకే పోనిచ్చారు. కొంత దూరం ప్రయాణించిన తర్వాత ఉరుములు మెరుపులు మొదలయ్యాయి. వారిలో కొంత భయం కలిగింది.
చూస్తుంటే మనం అడవిలో ఇరుక్కుపోయేలా ఉన్నాం
అన్నాడు సోమయ్య.
అవునవును, ఇంత రాత్రివేళ ముందుకు వెళ్ళడం మంచిది కాదనిపిస్తోంది. వెనక్కి వెళ్ళిపోదాం
అన్నాడు కనకయ్య. చూడండి, ఇప్పుడు మనం అడవి మధ్యలో ఉన్నాం. వెనక్కి వెళ్ళినా ముందుకు వెళ్ళినా సమాన దూరం ఉంటుంది. అందుకని మనం మన ఊరి వైపు వెళ్ళడమే మంచిది అని బండిని ముందుకే పోనిచ్చాడు రామయ్య. ఇంకొంత దూరం ప్రయాణించిన తర్వాత జోరుగా వాన కురవడం మొదలైంది. అసలే అర్ధరాత్రి, ఒకవైపు ఉరుములు మెరుపులు, మరోవైపు గాలివాన. భయంతో బిక్కుబిక్కుమంటూ బండిలోనే కూర్చుని రాసాగారు. ఒక్కసారిగా వారి బండి ముందుకు పక్కనున్న కొండ మీద నుంచి బండరాయి ఒకటి దొర్లుకుంటూ వచ్చి పడింది. ఇక బండి ముందుకు కదల్లేని పరిస్థితి. ముగ్గురు బండి దిగి దగ్గరలో ఉన్న ఓ చెట్టు క్రిందకి పరుగు తీశారు.
ముందుకు వద్దు, వెనక్కి వెళ్ళిపోదాం అంటే నా మాట వినలేదు. ఇప్పుడు చూడండి ఏమైందో. అవునవును, రామయ్య కారణంగానే మనం చిక్కుకున్నాం.
అలా చెట్టు క్రిందే నిలబడి వర్షం ఎప్పుడు తగ్గుతుందా అని ఎదురు చూడసాగారు. అప్పుడే ఆకాశంలోంచి జారిపడిన పిడుగు ఒకటి వారి ముందే తిరగసాగింది.
ఆ పిడుగును చూడగానే వారి పై ప్రాణాలు పైనే పోయాయి. ఆ ఉరుములు మెరుపులు గాలివాన అన్నీ సహజంగా వచ్చినవి కాదని అర్థమైంది. తమలో ఒకరు ఆ పిడుగుపాటుకు గురికాక తప్పదని తెలిసి వణికిపోయారు. అప్పుడు సోమయ్య ఇలా అన్నాడు, మనలో ఎవరో ఒకరం పాపం చేసి ఉంటాం. అతడి కోసమే ఆ పిడుగు ఇక్కడికి వచ్చింది. ఈ చెట్టు దాటి బయటకు వెళితే అతనికి మాత్రమే హాని తలపెడుతుంది. మిగిలిన వారికి ఎలాంటి ఆపద ఉండదు. లేకుంటే ముగ్గురం బలికాక తప్పదు. మిగిలిన ఇద్దరు కూడా సోమయ్య చెప్పిన దాంతో అంగీకరించారు. నాకు తెలిసి నేనింతవరకు ఎలాంటి తప్పు చేయలేదు. నాకు భయం లేదు. ముందుగా ఆ పిడుగు నీడకు నేను వెళ్ళి వస్తాను అని ధైర్యంగా వెళ్ళాడు సోమయ్య. నిజంగానే అతనికి ఏమీ కాలేదు. తర్వాత కనకయ్య వంతు వచ్చింది. అతనికి కూడా తను ఎలాంటి తప్పు చేయలేదని గట్టి నమ్మకం ఉన్న అనుమానంతో భయం భయంగానే పిడుగు దగ్గరకు వెళ్ళాడు. ఆశ్చర్యం ఏమిటంటే అతనికి ఏమీ కాలేదు. ఇక చివరిగా మిగిలింది రామయ్య ఒక్కడే. తను ఖచ్చితంగా ఆ పిడుగుకు బలి కావడం ఖాయమని అర్థమైపోయింది. తాను పుట్టి బుద్ధిరిగాక చీమకు కూడా హాని తలపెట్టలేదే అని లోలోపలే బాధపడినా విధిరాతకు తలవంచక తప్పదు కాబట్టి నెమ్మదిగా పిడుగు దగ్గరికి వెళ్ళాడు. అంతే, ఒక్కసారిగా పిడుగు ఇటుగా వచ్చి చెట్టుపై పడడంతో చెట్టు మొత్తం మాడిపోయింది. ఆ చెట్టు క్రిందే ఉన్న సోమయ్య కనకయ్యలు మరణించారు. ఏం జరిగిందో అర్థం కావడానికి రామయ్యకు కొంత సమయం పట్టింది. తన వారిని అలా నిర్జీవంగా చూసేసరికి దుఃఖం పొంగిపొర్లింది. భోరున విలపించాడు. నా మిత్రులు లేకుండా నేను ఇంటికి తిరిగి ఎలా వెళ్ళగలను? వెళ్ళినా వారిని నేనే ఏదో చేశాననే అపవాదం మూటగట్టుకోక తప్పదు. ఆ నిందలు భరించడం కంటే నేను ఇక్కడే ప్రాణాలు వదిలితే కనీసం మర్యాదైనా దక్కుతుంది అని తనను తాను శిక్షించుకుని రామయ్య కూడా అక్కడే ప్రాణాలు విడిచాడు. కొంతసేపటికి రామయ్య నిత్యం కొలిచే దేవత ప్రత్యక్షమైంది. తన శక్తితో తిరిగి ఆ ముగ్గురిని బతికించింది.
రామయ్య, నీవు చాలా మంచివాడివి. ఎప్పుడూ ఎలాంటి తప్పు చేయకుండా ఉన్నంతలో పది మందికి సహాయపడేవాడివి. కాని సోమయ్య రోజు తను అమ్మే పాలలో నీళ్లు కలిపేవాడు. ఆ పాలను కూడా అధిక ధరకు అమ్మేవాడు. కనకయ్య కొట్టులోని సరుకులను కల్తీ చేసేవాడు. తూకంలో అధిక బరువు చూపించేవాడు.
తోటివారిని మోసం చేయడం తప్పు కదా. అందుకే వారి పాపం పండింది, విధి శిక్షించింది. కాని నీ మిత్రుల కోసం నీవు ప్రాణాలు ఇవ్వడం నన్ను కదిలించింది. నీలాంటి వారి మంచిని అందరూ కోరుకుంటారు. నీకేం కాకూడదు. చూడండి సోమయ్య, కనకయ్య, మీ మిత్రుడి కారణంగానే ఇవాళ మీరు కూడా బ్రతికారు. ఇక నుంచైనా మానవత్వంతో మెలగండి.
ఇకపై తాము ఎటువంటి తప్పులు చేయమని, ఎవ్వరినీ మోసం చేయమని వారిరువురు దేవతను క్షమాపణ కోరారు. రామయ్య లాంటి గొప్ప వ్యక్తి తమకు మిత్రుడైనందుకు ఎంతగానో సంతోషించారు. తిరిగి బండిపై ఆ ముగ్గురు కృష్ణాపురానికి బయలుదేరారు. ఆ తర్వాత నుండి సోమయ్య అందరికీ స్వచ్ఛమైన పాలు పోస్తూ, కనకయ్య కల్తీలేని సరుకులు అమ్ముతూ రామయ్యలానే మంచి పేరు తెచ్చుకున్నారు. అందుకే పెద్దలు చెబుతారు, పరుల సేవే పరమాత్మ సేవ అని.